శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి టెంపుల్, నకరికల్లు మండలం. టెంపుల్ అయితే సూపర్గా ఉంది, మామూలుగా లేదు అసలు. బాగుంది, ప్రశాంతంగా ఉంది, ప్రశాంతంగా ఉంది టెంపుల్ అయితే. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో, చాలా బాగుంది గుడి అయితే, మామూలుగా లేదు అసలు. విశాలంగా ఉంది మొత్తం, చుట్టుపక్కల మొత్తం కొండలే, అసలు మామూలు లేదు, బాగుంది టెంపుల్ అయితే. ఇవాళ ఆదివారం కాబట్టి తీయలేదు గుడి అయితే. మేమైతే బయట గజస్తంభం దగ్గర కొబ్బరికాయ అయితే కొట్టేసాము. గుడి అయితే సూపర్గా ఉంది. లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ కొబ్బరికాయ అయితే కొట్టేసాము. నేను మా వైఫ్ వచ్చాము. టెంపుల్ అయితే మూసేశారు. అయితే మటుకు కూర్చోటానికి చైర్స్ అయినా మొత్తం గుళ్ళు సూపర్ ఉండే లొకేషను. చుట్టుపక్కల మొత్తం పొలాలే. మీ అందరు బాగుండాలి ఫ్రెండ్స్, అందరూ మీ కుటుంబం మొత్తం సల్లంగా ఉండాలి అని లక్ష్మీనరసింహస్వామిని మొక్కుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, చుట్టుపక్కల మొత్తం పచ్చటి పొలాలు, అసలు మామూలు లేదు లొకేషన్ మటుకు. అడ్రస్ వచ్చి నగరికల్లు వచ్చి ఆ బ్రిడ్జి దిగంగానే లెఫ్ట్ సైడ్ 1 కిలోమీటరు ఉంటుంది. అక్కడ పేరు రాసే ఉంటుంది లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అని. అయితే మటుకు సూపర్ ఉంది గుడి. ఈ గుడి ప్రత్యేకత ఏంటంటే, ఈ గుడి ప్రత్యేకత టెంపుల్ అయితే, ఈ గుడి ప్రత్యేకత ఏమిటంటే చూపిస్తాను చూడండి, చదువుతాను తెలుగు, నాకు కొద్దిగా వచ్చి కొద్దిగా రాదు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవాలయం సుమారు 11వ శతాబ్దం నాటిదంట తెలియజేస్తున్నది. శ్రీ స్వామివారు కొండపైన స్వయంభంగా వెలసారు. అసలు పూర్వం పాటి మీద ఉన్న ఊరి పేరు విష్ణుపూరి అని చెప్పుచుందురు. ఈ కొండ మీద నలుగురు నిద్రిస్తుండగా శ్రీవారు శ్రీ లక్ష్మీనరసింహస్వామి కలలోకి కనిపించి ఈ కొండ మీద దేవాలయాన్ని నిర్మించమని స్వామివారు చెప్పి వారు వెంట లేచి స్వామివారి నాకు కలలో దేవాలయం, స్వామివారు కలలో దేవాలయం నిర్మించమని కోరుతున్నారు. దేవాలయం నిర్మించే సమత తాటి గ్రామస్తులు తెలియజేతంగా గ్రామస్తులు దేవాలయం నిర్మించారు.
సారీ ఫ్రెండ్స్, తెలుగు అయితే రాదు ఫ్రెండ్స్ నాకు, ఏదో అట్లా చదువుతున్నాను. గుడి అయితే మటుకు సూపర్ ఉంది ఫ్రెండ్స్. రండి ఫ్రెండ్స్, పచ్చటి పొలాలు అసలు చూడండి ఎట్టుందో, ఎంతమంది అయినా కూర్చోవచ్చు. పెద్ద పెద్ద తిరుపతి కొండలు, శ్రీశైలాలు వాటిలన్నిటికన్నా హాయిగా ప్రశాంతంగా ఉంది. అసలు చూడండి, మామూలు లేదు గుళ్ళు, సూపర్ అంటే సూపర్గా ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి temple. Bye friends, bye friends, bye friends, bye friends. జై లక్ష్మీ నరసింహస్వామి.